అందరికీ నమస్కారం. Welcome to ER stories. ఇక కథలోకి వెళ్తే అతను 6 అడుగుల ఎత్తు, 6 పలకల శరీరం, అతని బాహువుల్లో చిట్టెలుకలా వణుకుతున్న అమ్మాయి. ఆమె కళ్ళు నీటి కుండలుగా తలపిస్తున్నాయి. అలా ఆమెను ఎత్తుకొని అతని రూమ్కి వెళ్తుంటే ఆమె వెక్కిళ్ళ శబ్దం అతనికి స్పష్టంగా వినిపిస్తోంది. తల కిందకి దించి ఆమెను చూస్తూ, ఎందుకు ఏడుస్తున్నావు? నీ ఇష్టంతోనే కదా నా దగ్గరికి వచ్చావు, ఇంకా ఏడవడం ఎందుకు? డబ్బులేమైనా తక్కువయ్యాయా అంటూ రూమ్లో దింపి ఆమె మెడ మీద ముద్దు పెట్టాడు. ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. ఇలా ఏడుస్తూ నాకు దగ్గరవ్వాల్సిన అవసరం లేదు, నీకిష్టం లేకపోతే వెళ్ళిపో అన్నాడు దూరం జరుపుతూ. అలా జరుపుతుంటే అతని కాలర్ పట్టి మీదకు లాక్కుంది. అతని ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. నీకు డబ్బు ఇవ్వను అని భయపడుతున్నావా అంటుంటే మాట్లాడలేదు వర్ష. ఇక ఇద్దరి మధ్య మాటలు కరువయ్యి ఆమెను బెడ్ మీదకి చేర్చి ఆమె మీదకి చేరి ఆమె అణువణువును అతని పెదవులతో రుచి చూస్తూ ఉంటే అలాగే బిగుసుకుపోయింది వర్ష. ఆమె రియాక్షన్కి అతనికి కోపం వస్తుంటే ఆమె మెడపై పంటుగాటు పెట్టాడు. నేను నీకు డబ్బులు ఇస్తున్నాను కాబట్టి నువ్వు నా పక్కన పడుకుంటున్నావు, ఫ్రీగా ఏం పడుకోవట్లేదుగా, ఎందుకు నాకు సహకరించకుండా నాటకాలాడుతున్నావు? వద్దు అంటే చెప్పు, వెళ్ళిపోదాం, అంతేకాని ఇలా పిచ్చి వేషాలు వేస్తే ఊరుకోను అని సీరియస్గా చెప్పి ఆమెను వదిలి దూరం జరుగుతుంటే వెళ్లకుండా అతని షర్టు పట్టి మీదకి లాక్కొని పెదాలను అందుకుంది. ఆమె అలా చేయగానే కార్నర్ స్మైల్తో చూస్తూ ఆమె మీద ఉన్న ఒక్క వలువలని దూరం చేస్తూ ఆమె మరింత అతనికి సహకరిస్తుంటే అతనిలో ఉత్సాహం మరింత పెరుగుతోంది. ఆమె ఎత్తు పల్లాలని పెదవులతో అభిషేకిస్తూ అతని ఒంటి మీద ఉన్న బట్టలని పూర్తిగా దూరం చేసి ఇద్దరిలో తాపం మరింత పెరుగుతుంటే ఆమెను సొంతం చేసుకున్నాడు. ఇక పెరిగిన వేడిని చల్లార్చుకోవడానికి ఆ రాత్రి సరిపోలేదు అతనికి. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పటికో మెలకువ వచ్చిన అతనికి కళ్ళు తెరిచి చూస్తే పక్కన వర్ష కనిపించలేదు. ఇక అతనికి తెలిసిన విషయమే కాబట్టి పెద్దగా షాక్ అవ్వలేదు. ఆమెతో గడిపిన ఆ రేయిని గుర్తు చేసుకుంటూ మొబైల్ చేతిలోకి తీసుకుని హాస్పిటల్కి కాల్ చేసి ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, పలానా హార్ట్ పేషెంట్ బ్రతకాలి అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేశాడు. అతని ఒంటి మీద ఆమె చేసిన గాయాలని చూస్తుంటే అతని ఫేస్లో ఒకలాంటి నవ్వు విరిసింది. ఆమె వదిలిన గుర్తులని తడుముకుంటూ వాటిని చెరపడం ఇష్టం లేక బెడ్ మీద కూర్చొని కళ్ళు మూసుకున్నాడు. అలాగే ఆమెతో గడిపిన ప్రతి మూమెంట్ని గుర్తు చేసుకుంటుంటే ఏదో కొత్త ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతోంది అతని ఒంట్లో. నీతో ఒక్క రాత్రి కాదే, ప్రతి రాత్రి నాదే అవ్వాలి. అలా అవ్వాలి అంటే అఫీషియల్గా నువ్వు నాకు భార్యవి కావాలి. అలా కావాలి అంటే నువ్వు నన్ను ప్రేమించాలి.
ప్రేమిస్తావా మరి అని నవ్వుతూ అనుకున్నాడు. ఆ ఆలోచన రాగానే నెక్స్ట్ సెకండ్లో ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళాడు. హాఫ్ అన్ అవర్లో రెడీ అయ్యి కిందకొచ్చాడు. మేడ అతని కోసం బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంచడంతో తినేసి ఆఫీస్కి బయలుదేరాడు. ఇక ఆమె జ్ఞాపకాలతో డ్రైవ్ చేస్తున్న అతనికి హాస్పిటల్ కనిపించడంతో సడన్ బ్రేక్ వేసి హాస్పిటల్ సెల్లార్లో కార్ పార్క్ చేసి వెళ్ళాడు. ఇక అతను ఎమర్జెన్సీ వార్డుకి వెళ్ళగానే డాక్టర్ ఎదురుగా వస్తూ కనిపించింది. అతన్ని చూసి చిన్నగా నవ్వి దగ్గరికొచ్చి పేషెంట్ వివరాలు అతనికి చెప్పడంతో చిన్నగా నవ్వి ఇటు తిరగగానే చైర్లో కూర్చొని ఆలోచిస్తూ కనిపించింది వర్ష. ఆమెను చూడగానే అతని ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఆమె దగ్గరికెళ్ళి నాకు చెప్పకుండా ఎందుకొచ్చా అన్నాడు. ఏదో లోకంలో ఉన్న వర్ష అతని మాటకి ఒక్కసారిగా ఉలిక్కిపడి భయంగా చూసింది అతన్ని. Don't be fear, how is your father అంటూ ఆమె బుగ్గపై చేయి పెట్టి అడిగాడు. అతను అంత కన్సర్న్గా అడుగుతుంటే ఇంతకుముందు వరకు ఎవరూ లేరు అన్న బాధపోయి కాస్త ధైర్యంగా అనిపించి బావుంది అని తలూపింది. నీకు ఎలాంటి అవసరమున్నా నన్ను అడుగు, సరేనా అన్నాడు స్మూత్గా. అతని రియాక్షన్కి షాక్ అయి చూస్తూ ఉంది. ఏంటి అర్థమవుతుందా అంటుంటే అవుతుంది అన్నట్లు తలూపింది. ఓకే, ఇదిగో బ్రేక్ఫాస్ట్ చేసి రెస్ట్ తీసుకో, నీకు ఎక్స్ట్రా రూమ్ తీసుకున్నాను, అక్కడ వెళ్ళి పడుకో, నైట్ అంతా నిద్రలేదు కదా అంటూ లైటుగా స్మైల్ అతని పెదవులపై తొంగి చూస్తుంటే అతని మాటకి ఇబ్బందిగా తల కిందకు దించింది. ఇదిగో నీకోసం అంటూ ఓ కవర్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఏంటిది అన్నట్లు చూస్తోంది. ఫ్రెష్ అయ్యి ఇవి వేర్చేయి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఇదంతా ఎందుకు చేస్తున్నాడు అన్న ఆలోచన ఆమె మెదడు చుట్టూ తిరుగుతోంది. ఆల్రెడీ మా నాన్నగారికి చాలా డబ్బు ఖర్చు చేస్తున్నారు. నాకు దిక్కులేక అతనితో ఆ రాత్రి గడపాల్సి వచ్చింది. అయినా మర్చిపోతాడు అనుకున్న అతను ఇలా రావడమేంటి అని ఆలోచిస్తూనే రూమ్కెళ్ళి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి నైట్ నిద్ర లేకపోవడం వల్ల అలాగే బెడ్ మీద వాలింది. తెలియకుండానే నిద్రపోయింది వర్ష. అలా హాస్పిటల్లో ఉన్న తన తండ్రి త్వరగానే కోలుకున్నాడు. అతన్ని చెక్ చేసి డిశ్చార్జ్ చేయడంతో ఇంటికి తీసుకుని వెళ్ళిపోయింది వర్ష. అప్పుడు కనిపించిన మనిషి ఇప్పటి వరకు మళ్ళీ ఆమె కంటికి కనిపించలేదు. అతనెందుకు కనిపించట్లేదు ఆమెకు తెలియట్లేదు. మళ్ళీ ఒకసారి కలిస్తే బావుండు, అతనికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటాను అని అనుకోని రోజు లేదు. ఇక ఒకరోజు పేపర్లో పలానా కంపెనీలో పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రకటన వేయడంతో వెంటనే ఆ నెంబర్కి కాల్ చేసి ఆఫీస్కి బయలుదేరింది. ఇంటర్వ్యూ మొదలెట్టారు. అలా ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చేస్తున్నారు. చివరగా వర్షాన్ని పిలవడంతో లోపలికెళ్ళింది. తన చేతిలో ఉన్న సర్టిఫికేట్స్ అతని ముందు పెట్టి కూర్చుంది. తనని ఇంటర్వ్యూ చేయకుండానే ఆమెను చూసి నవ్వి, ఈ జాబ్ మీకు కన్ఫర్మ్ అయింది మేడం, రేపటి నుండి ఆఫీస్లో జాయిన్ అవ్వచ్చు అని చెప్పగానే ఆమె సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. Thank you sir, thank you so much అని చెబుతుంటే, it's okay ma'am, మీ టాలెంట్తో మీరు సెలెక్ట్ అయ్యారు అనగానే, అసలు నన్ను ఇంటర్వ్యూ చేయకుండా నా టాలెంట్ అతనికి ఎలా తెలిసింది అనుకుంటూ ఆశ్చర్యం అనిపిస్తుంటే అక్కడి నుండి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయింది. నాన్నగారు, నాకు జాబ్ వచ్చింది అంటూ తన తండ్రికి సంతోషంగా గుడ్ న్యూస్ని షేర్ చేసింది. చాలా సంతోషం తల్లి అని నవ్వారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ త్వరగా లేచి ఇంటి పనులన్నీ చకచకా చేసేసి ఆఫీస్కి బయలుదేరింది వర్ష. టైంకి ఒక ఆటో రెడీగా ఉండడంతో ఫస్ట్ డే ఆఫీస్కి లేటుగా వెళ్ళకూడదు అని ఎక్కి కూర్చుంది. ఇక 10 నిమిషాల్లో ఆఫీస్ రావడంతో చాలా ఎగ్జైటింగ్గా లోపలికి వెళ్ళింది. కొత్త ఎంప్లాయ్ కాబట్టి ఆమెకు వర్క్ ఎక్స్ప్లెయిన్ చేయమని సీనియర్ ఎంప్లాయీని తన దగ్గరికి పంపించారు. తను చెబుతుంటే శ్రద్ధగా విని వర్క్లో లీనమైంది. ఇక ఈవినింగ్ 4 అవుతుందనగా ప్యూన్ ఆమె దగ్గరికి వచ్చి, మేడం, మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు, సెకండ్ ఫ్లోర్లో ఉంటారు, వెళ్ళండి అని చెప్పడంతో ఎందుకు అన్నట్లు చూసింది. ఏమో మేడం, తెలీదు అని చెప్పి వెళ్ళిపోయారాయన. ఇక అతను చెప్పినట్లుగానే లిఫ్ట్లో సెకండ్ ఫ్లోర్కి వెళ్ళింది కాస్త టెన్షన్గా. ఇక మొదటిసారి తన సీఈఓ సార్ని కలుస్తానన్న టెన్షన్ ఆమెలో. మెల్లగా డోర్ ఓపెన్ చేసుకుని మే I come in sir అనింది. అటువైపు తిరిగి ఉన్న అతన్ని చూసి కమిన్ అన్నాడు. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్లు అనిపిస్తుంటే లోపలికెళ్ళింది. ఫైల్స్ ఇవ్వు అన్నట్లు చెయ్యి వెనక్కి చాపాడు. అటువైపు తిరిగే ఆమె చేతిలో ఉన్న ఫైల్ అతని చేతిలో పెట్టింది. ఆ ఫైల్ చూసిన అతని పెదాలు విచ్చుకొని ఇటువైపు తిరిగి గుడ్ వర్క్ అన్నాడు. అతను ఎప్పుడైతే ఇటువైపు తిరిగాడో అప్పుడే ఫ్రీజ్ అయిపోయింది. అసలు ఇతనేంటి ఇక్కడున్నాడు అని. ఏంటి షాక్ అయ్యావా అని నవ్వుతూ ఆమె ముందుకొచ్చి కంగ్రాచ్యులేషన్స్ వర్ష అంటూ స్వీట్ తీసి ఆమె నోట్లో పెట్టాడు. గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంది. ఎలా అనిపిస్తుంది ఈ కంపెనీ అంటుంటే చాలా బాగుంది సార్, నిజంగా మీరే సీఈఓ అని నేను అస్సలు అనుకోలేదు. Thank you sir నాకు జాబ్ ఇచ్చినందుకు. Thank you దేనికి వర్ష, నేను నిన్ను నమ్మాను, నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా నువ్వు వర్క్ చాలా బాగా చేస్తున్నావు, అది నాకు నచ్చింది అంటుంటే నవ్వింది చిన్నగా. మీ ఫాదర్కి ఎలా ఉంది? బాగుంది సార్. ఓకే, నువ్వు రిలాక్స్గా నీ పని నువ్వు చేసుకోవచ్చు, ఓకేనా అనగానే thank you sir, నేను ఈ ఆఫీస్లో వాళ్ళని ఎలా ఫేస్ చేయాలో అని చాలా టెన్షన్ పడ్డాను, మిమ్మల్ని చూశాక ఆ టెన్షన్ పోయింది అంటుంటే నన్ను చూస్తే టెన్షన్ పోయిందా అన్నాడు ఆమెను సూటిగా చూస్తూ. అతని చూపులకి తడబడుతూ అవును అన్నట్లు తలూపింది. Thank you నా మీద ఆ మాత్రం నమ్మకం ఉన్నందుకు. ఇక నీకేం దిగులు లేదు, నువ్వు హ్యాపీగా ఈ ఆఫీస్లో వర్క్ చేసుకోవచ్చు, ఏదైనా అవసరమైతే నన్ను డైరెక్ట్గా అడుగు, ఓకేనా అంటుంటే thank you sir, thank you so much. లేదు, నేనే నీకు thank you చెప్పాలి అన్నాడు. ఎందుకని అయోమయంగా చూసింది. ఎందుకంటే నాకు ఎంత సంతోషాన్ని ప్రశాంతతని నువ్వు నాకు ఇచ్చావు కాబట్టి అంటుంటే అర్థం కాకుండా చూస్తోంది. ఇంకా అర్థం కాలేదా?
పోను పోను నీకే తెలుస్తుంది. ఇక ఆఫీస్ కారుంది, నువ్వు ఇంటికెళ్ళు, ఆటో కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు అనగానే ఓకే సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్తుంటే వర్ష అని పిలిచాడు. అక్కడే ఆగి వెనక్కి తిరిగి చూసింది. ఈరోజు చాలా అందంగా ఉన్నావు అంటుంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ తల కిందకి దించింది. ఆమె ఇబ్బందిని చూసి నవ్వుకుంటూ వెళ్ళు అన్నాడు. ఇక అక్కడి నుండి తుర్రున పారిపోయింది. ఈ అమ్మాయిలో ఏదో మ్యాజిక్ ఉంది, ఆమె చూపులతోనే నన్ను అట్రాక్ట్ చేస్తోంది. ఒక్కసారి కలిసినందుకే నా మనసుని లాగేసుకుంటుందా? You are a thief అని ముద్దుగా తిట్టుకొని రేపటి వరకు నీకోసం వెయిట్ చేయాలా? హో నో, నేనేంటి ఇలా అయిపోతున్నాను? వర్ష, ఒక్క రాత్రికి నా బాడీ మొత్తం ఒక డ్రగ్ లాగా ఎక్కేశావు కదే, ఏం మాయ చేశావే, ఏదో మందు పెట్టినట్లున్నావు, అందుకే నీకు ఇలా నా బాడీ, నా మనసు నా ఆధీనంలో లేకుండా పోతున్నాయి, ఇడియట్ అని తిట్టుకొని విండో నుండి బయటకు చూశాడు. ఆమె కారులో ఎక్కుతూ కనిపించింది. నా కారులో ఎక్కి నా ఇంటికి వచ్చే రోజు వస్తుందంటావా అని నవ్వుకున్నాడు. నిన్ను కలిసిన క్షణం నాలో నీ మీద కోరిక మాత్రమే ఉంది, బట్ ఇప్పుడు మాత్రం కోరిక ప్రేమ రెండూ ఉన్నాయి అనుకుంటూ ఆమె ఆలోచనలో ఉండిపోయాడు. ఇక ఇంటికి వెళ్ళిన వర్ష ఇంతకుముందు సీఈఓ సార్తో మాట్లాడిన మాటలు, ఆ ఆఫీస్కి అతనే సీఈఓ అని తెలిసిన తర్వాత చాలా అంటే చాలా ధైర్యంగా భరోసాగా అనిపిస్తోంది. ఆఫీస్లో తన ఎంప్లాయీస్ని తన బాస్ని ఎలా ఫేస్ చేయాలో అని భయపడింది, కానీ ఇప్పుడు అలాంటి భయాలు లేకుండా మనసు చాలా హాయిగా ఉంది. అదెందుకో తనకు అర్థం కావట్లేదు. ఒక్కరోజు కలిస్తేనే ఇంత నమ్మకం వచ్చేస్తుందా అతని మీద? ఎందుకు రాకూడదు? అతను ఆమెని హర్ట్ చేయలేదు కదా, తన అవసరానికి తోడుగా నిలిచాడు. నాన్న ప్రాణాన్ని తనే కాపాడాడు. ఇప్పుడు కూడా నా ఫ్యామిలీని పోషించడానికి కూడా సిద్ధపడ్డాడు ఇండైరెక్ట్గా. ఎందుకంటే నన్ను ఇంటర్వ్యూ చేయకుండానే అంత పెద్ద జాబ్ ఇచ్చాడు. ఏ కంపెనీలో ఇలా జరగదు అని అనుకుంటూ తెలియకుండానే ఆమె మనసు అతని మీదకి వెళ్తోంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి ఎంత ఎగ్జైట్మెంట్తో వెళ్ళాలనిపిస్తుంది అంటే బాస్ని చూడడం కోసమైనా వెళ్ళాలి అన్నంత ఎగ్జైట్మెంట్. ఇక ఎందుకో గుడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళాలి అనిపించి లంగా ఓని కట్టుకుంది వర్ష. దేవుడు ఎప్పుడు గుడిలోనే ఉంటాడు అనుకున్నా, ఇప్పుడు గుడిలోనే కాకుండా ఆమె మనసులో కూడా ఉంటాడని ఆ క్షణం అర్థమైతే దేవుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకొని అక్కడి నుండి ఆఫీస్ కార్ ఆమెకు ఎదురవడంతో ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ దగ్గరికి వెళ్ళింది. మేడం కార్ ఎక్కండి, ఆఫీస్కి వెళ్దాం అంటూ అతను వినయంగా ఎక్కమనడంతో అతని కేరింగ్కి సంతోషపడిపోతూ కార్ ఎక్కి కూర్చుంది. ఇక ఎక్కడ ఆగకుండా సరాసరి ఆఫీస్లో ఆగడంతో కార్ దిగి లోపలికెళ్ళింది. ఇక అంతే ఉత్సాహంతో ల్యాప్టాప్ లాగిన్ అవుతూ వర్క్లో లీనమైంది. ఆమె అలా శ్రద్ధగా వర్క్ చేస్తుంటే అతని పెదవులు విచ్చుకున్నాయి. ఎందుకో తనని చూడాలన్న తపన మరింత పెరుగుతుంటే అమ్మ మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అంటూ వచ్చాడు ప్యూన్. ఆమె కూడా అతన్ని చూడాలని అనిపించడంతో నవ్వుతూ అక్కడి నుండి అతని క్యాబిన్కి వెళ్ళింది. ఇక ఎప్పటిలాగే పర్మిషన్ తీసుకున్న వర్షాన్ని తలెత్తి చూసిన అతని కళ్ళు బ్రైట్గా మారాయి. గ్రీన్ కలర్ పరికిని, మెరూన్ కలర్ చున్నీ, నుదిటిన కుంకుమ, మెడలో సన్నటి చైన్, ఒక చేతికి రెండు గాజులు, ఇంకో చేతికి వాచ్. చాలా సింపుల్గా ఉన్న ఆమె అందానికి అతను కళ్ళు దాసి అయిపోతుంటే సార్ అన్న పిలుపు మళ్ళీ వినిపించడంతో ఈ లోకంలోకి వచ్చి లోపలికి రమ్మన్నట్లు హెడ్ మూవ్ చేశాడు. ఇక లోపలికి వచ్చిన ఆమె అతని చూపులకి డైరెక్ట్గా అతన్ని చూడలేక కళ్ళు కిందకి దించేస్తే ఆటోమేటిక్గా డోర్ క్లోజ్ అవడంతో ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. ఆమె ఇటువైపు తిరగడంతో ఎప్పుడొచ్చాడో తెలీదు, ఆమెకు అతి చేరువలో ఉన్నాడు. అతనంత దగ్గరలో చూసిన ఆమె గుండె ఒక్కసారిగా ఆగినంత పనవుతుంటే ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ you are looking so beautiful today అన్నాడు. అతని నోటి వెంట హస్కీగా వచ్చిన మాటకి బెదురుగా చూసింది అతన్ని. ఆమె చూపులకి సైడ్ స్మైల్తో ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నేను నిన్ను భయపట్టిస్తున్నానా? సారీ యార్, రియల్లీ సారీ నేను భయపట్టించినందుకు. బట్ ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు. నీకు ఇదొకటి చెప్పడానికి నా దగ్గరికి పిలిపించుకున్నాను. నేను డిస్టర్బ్ చేసుంటే I'm sorry అన్నాడు. అయ్యో సార్, మీరెందుకు నాకు సారీ చెబుతున్నారు? గుడికి వెళ్ళావు కదా, నాకు ప్రసాదం ఏమైనా తెచ్చావేమో అని ఎక్స్పెక్ట్ చేశా, సారీ అలా ఎక్స్పెక్ట్ చేసినందుకు అంటుంటే అతని మాట పూర్తి కాకముందే అతని ముందు ప్రసాదం పెట్టింది. తీసుకోండి సార్, మీకు ఈ ప్రసాదం ఇద్దామని అనుకుంటున్నాను, కానీ మిమ్మల్ని డిస్టర్బ్ చేసి మరి ఇస్తే మీరేమైనా అంటారేమో అని భయం వేసి అక్కడే ఆగిపోయాను. లక్కీగా మీరే పిలిచారు. ఈరోజు ఈ ప్రసాదం మీరు తీసుకునే అదృష్టం ఉన్నట్లుంది అని నవ్వింది. Thank you అని ఆమె చేతిలో ఉన్న ప్రసాదం తీసుకుని కళ్ళకద్దుకొని నోట్లో పెట్టుకుంటూ మరి బొట్టు అన్నాడు. ఆమె కొంగున దాచిన బొట్టుని తీసి అతని నుదుటిన పెట్టింది. అంత దగ్గరగా ఉన్న వర్షని చూస్తుంటే అసలు ఆమెకు దూరంగా ఉండాలనిపించలేదు. తెలియకుండానే ఆమె నడుం పట్టి మీదకి లాక్కున్నాడు. ఒక్కసారిగా ఒళ్ళంతా జల్లుమని ఆమె చేతిలో ఉన్న బొట్టు చెయ్యి జారిపోతుంటే అలర్ట్గా ఉన్న అతను పట్టుకున్నాడు. టెన్షన్గా ఎక్కడ కింద జారి పడిపోతుందో అని గట్టిగా కళ్ళు మూసింది. ఆమెను నవ్వుతూ చూస్తూ హలో అన్నాడు. కళ్ళు తెరిచి చూసిన తనకి అతని అరిచేతిలో కుంకుమ కనిపించడంతో ఆమె కళ్ళు మెరిశాయి. ఇక అతని చేతిలో ఉన్న కుంకుమని మళ్ళీ ఆమె చేతిలోకి తీసుకుని భద్రంగా దాచుకుంటూ అతనితో ఏం మాట్లాడాలో అర్థం కాక ఇక వస్తాను సార్ అనింది. మళ్ళీ ఎప్పుడొస్తావు అన్నాడు నవ్వుతూ. అతని మాటలకి ఆశ్చర్యంగా చూసి ఏం చెప్పాలో తెలియక సైలెంట్ అయిపోయింది. చెప్పు, మళ్ళీ ఎప్పుడొస్తావు?
నేను మీ ఆఫీస్లోనే కదా సార్ ఉండేది, రోజు ఆఫీస్కి వస్తూనే ఉన్నాను కదా అనింది. అవును వస్తున్నావు, కానీ నాకు రోజులో కనీసం 20 మినిట్స్ మాత్రమే కనిపిస్తావు. మిగతా డే మొత్తం ఎప్పుడు కనిపిస్తావా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఆ డే గడిస్తే నెక్స్ట్ డేకి 20 మినిట్స్ టైం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. అలా కాకుండా నేను డే అండ్ నైట్ చూసుకునే రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను అంటుంటే అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసుకొని చూసింది. ఏంటలా చూస్తున్నావు అన్నాడు నవ్వుతూ. ఏదో అడగాలని ఉంది కానీ అడగాలంటే భయం వేసి ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. చెప్పు, నేనేం అనుకోను కానీ ఎందుకు సార్ నన్ను చూడాలని ఎందుకు అనిపిస్తుంది అని అడుగుతుంటే, ఏమో వర్ష నాకు తెలియట్లేదు, కానీ నువ్వు మాత్రం నాకు కావాలనిపిస్తోంది. పూర్తిగా నాతో పాటు ఉండిపోతావా? నీ ఇష్టం ఉంటేనే అంటుంటే ఏం మాట్లాడలేదు. ఓకే నువ్వు వెళ్ళు అన్నాడు. ఇక అక్కడి నుండి ఇటువైపు తిరగగానే ఆమె ఓని అతని ఫేస్కి తగిలి పరవశంగా ఫీల్ అవుతూ ఉండగా ఆమె అక్కడి నుండి ముందుకెళ్తుంటే అడుగు ముందుకు పడట్లేదు. లాగినట్లు అయ్యేసరికి వెనక్కి తిరిగి చూసింది. ఆమె ఓని పట్టుకున్నాడతను. అలా సూటిగా చూస్తుంటే ఒక్కసారిగా ఆమె గుండెల్లో కలవరం మొదలయ్యి అతని చేతిలో ఉన్న ఓని లాక్కొని అక్కడి నుండి పరిగెత్తింది. పరిగెడుతున్న వర్షాన్ని చూసి నవ్వుకున్నాడు. ఇక రోజు ఏదో ఒక వంకతో ఆమెను అతని క్యాబిన్కి రప్పించుకోవడం, మాట్లాడడం. ఇక ఇద్దరి మధ్య క్లోజ్నెస్ ఇంకాస్త పెరిగింది. ఒకరోజు వర్ష ఇంటికెళ్ళేసరికి ఇంట్లో చాలామంది ఎవరెవరో కనిపించారు. వాళ్ళని అలాగే చూస్తూ లోపలికెళ్ళింది. అమ్మ వర్ష, నిన్ను చూసుకోవడానికి పెళ్లివారొచ్చారు అన్నాడు తండ్రి. అతను అలా చెప్పగానే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ, మీరేం మాట్లాడుతున్నారు నాన్న, నాకు పెళ్లి సంబంధం చూడ్డమేంటి? అవునమ్మా, ఎన్ని రోజులు నాకు సేవలు చేస్తూ ఉండిపోతావు, అందుకే నిన్ను ఓ అయ్యర్ చేతిలో పెట్టాలనుకుంటున్నాను. ఒక అబ్బాయి ఎక్కడో చూశాడంట, పెళ్లి చేసుకుంటానని వాళ్ళ నాన్నగారితో చెప్పి పంపిస్తే సరే అని ఒప్పుకున్నాను. అబ్బాయి ఒక పెద్ద వ్యాపారవేత్త, ఫైనాన్షియల్గా ఎలాంటి లోటు లేదు. ఇక్కడ పేదరికంలోనే బ్రతికావు, అత్తారింట్లో కూడా నువ్వు కష్టాలు పడడం నాకు ఇష్టం లేదమ్మా. వాళ్ళకి మాటిచ్చేశాను. అబ్బాయి కూడా చాలా బాగున్నాడు. ఇక నువ్వు ఒప్పుకుంటే ఈ పెళ్లి జరుగుతుందమ్మా, నేను కూడా చాలా సంతోషపడతాను అంటుంటే ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్ అయిపోయింది. ఇక అమ్మాయిని చూసి చాలా అందంగా ఉంది అనుకుంటూ పెళ్లి ముహూర్తం కూడా ఖాయం చేసుకుని వెళ్ళిపోయారు. ఇక ఆ రోజు నుండి ఆఫీస్కి వెళ్ళలేదు వర్ష. తనెందుకు రావట్లేదు అని కాల్ చేస్తున్నాడు CEO sir. Lift చేయడం లేదు. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అతను పదే పదే కాల్ చేస్తుంటే ఆమె మనసు భారంగా మారి కంట్లో నుండి నీరు వరదలా వచ్చేస్తున్నాయి. ఇక ఏడ్చి ఏడ్చి ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు. ఆమె పెళ్లి పనులు జోరుగా జరుగుతున్నాయి. పెళ్లి కూతుర్ని చేసి మండపంలోకి తీసుకెళ్లారు. ఆమె మనసు ద్రవించిపోతోంది. చివరిసారిగా అతన్ని చూడాలనిపిస్తుంటే దేవుణ్ణి ప్రార్థిస్తోంది, ఒక్కసారి అతన్ని నా కంటికి కనిపించేలా చెయ్యి స్వామి అని. ఇక పెళ్లి పీటల మీద కూర్చున్న వర్ష ఇద్దరితో చేయాల్సిన తంతును చేయిస్తున్నాడు పంతులు గారు. బాబు అమ్మాయి మెడలో తాళి కట్టండి అంటుంటే అతని చేతిలో తాళి పెట్టగానే శాశ్వతంగా అతనికి దూరం అవుతున్నానని గుండెల్లో ఉప్పొంగుతున్న బాధ కన్నీళ్ల రూపంలో బయటకొస్తుంటే కష్టంగా ఆపుకుంటూ కళ్ళు మూసుకుంది. ఆమె మెడలో తాళి కడుతుండగా స్టాప్ it అన్న బేస్ వాయిస్ వినిపించగానే ఒక్కసారిగా తల తిప్పి చూశారందరూ. అప్పటి వరకు బాధతో మునిగిన ఆమె గుండె ప్రాణం పోసుకున్నట్లు టక్కున కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న సీఈఓ సార్ని చూడగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపించి ఆమె కళ్ళు బ్రైట్గా మారాయి. ఒకే అంగలో వర్షాన్ని చేరుకొని ఆమె రెక్కపట్టి దగ్గరికి లాక్కుంటూ, నన్ను కాదని వేరే పెళ్ళికి రెడీ అయిపోయావా? కనీసం ఒక్క మాట నాతో చెప్పాలని అనిపించలేదా అంటున్న అతని మాటలకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక తల కిందకి దించింది. చెప్పు వర్ష, మనం కలిసి ఇన్ని రోజుల్లో ఏనాడు నా మీద ప్రేమ కలగలేదా చెప్పు. అవునులే, నువ్వు కరెక్ట్గానే ఉన్నావు. నేనే నీ మీద ఆశలు పెట్టుకుని నా ప్రేమని ఎప్పుడో ఒకరోజు యాక్సెప్ట్ చేయకపోతావా అని ఎదురు చూసి నేనే గోతిలో కాలేశాను. ఓకే ఆల్ రైట్, ఇప్పుడు కూడా నీ పెళ్ళిని ఆపినందుకు నన్ను క్షమించు. సారీ, ఇక లైఫ్లో నిన్ను డిస్టర్బ్ చేయను, వస్తా అని చెప్పి ఇటువైపు తిరగగానే సార్ అంటూ అతన్ని వెనక నుండి హత్తుకుంది. అతను ఆమె స్పర్శకి క్షణం అలాగే కళ్ళు మూసుకొని నిలబడ్డాడు. నన్ను క్షమించండి, మీరంటే నాకు ప్రాణం. ఈ విషయం మీకు చెప్పలేక నా తండ్రి మాటని కాదనలేక ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఆకాశానికి నిచ్చెన వేసినట్లవుతుందని నా ప్రేమని నా మనసులోనే సమాధి చేసుకున్నాను. ఇక అది అసాధ్యమని అర్థమైంది. నన్ను క్షమించండి సార్, ఇక మిమ్మల్ని వదిలి నేనుండలేను. నన్ను పెళ్లి చేసుకుని ఇక్కడ నుండి తీసుకెళ్ళండి అని ఏడుస్తూ చెబుతుంటే ఆమెను అతని వైపుకు తిప్పుకొని ఆమె ఫేస్ని అతని దోసిట్లోకి తీసుకొని నుదుటి మీద పెదాలు అద్దుతూ, లవ్ you two వర్ష, నీ రాక కోసం ఇన్ని రోజులుగా 1000 కళ్ళతో ఎదురు చూశాను. ఇక ఇంకో క్షణం కూడా ఎదురు చూడలేను. ఇప్పుడే నా దాన్ని చేసుకుంటాను అంటూ పెళ్లి కొడుకు చేతిలో ఉన్న తాలిబొట్టు తీసి వర్ష మెడలో కట్టి తనని తీసుకొని అక్కడి నుండి బయలుదేరాడు. ఇదంతా చూస్తున్న బంధువులు బిక్కమొహాలు వేసుకుని చూస్తుండిపోయారు. ఆమెను తీసుకొని అతని సామ్రాజ్యానికి బయలుదేరాడు. తనని యువరాణిలా లోపలికి ఆహ్వానించింది తల్లి. ఇక ఇంట్లోకి అడుగుపెట్టిన వర్ష తన అత్తమామ కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుంది. ఏంటి బేబీ, నన్ను వదిలేసి వేరే వాడిని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయావు కదా? నేను రావడం క్షణం లేట్ అయితే నీ పరిస్థితి ఏంటి? అలా ఏం కాదు, ఎందుకంటే నేను దేవుణ్ణి గట్టిగా మొక్కుకున్నాను, ఒక్కసారి ఆయనని నా దగ్గరికి పంపించమని, అందుకే మీరు వచ్చారు. అబ్బో కోతలు కోయకు, నిజమండి, మీరంటే నాకు ప్రాణం.
ఈ విషయం మీతో చెప్పాలంటే భయం వేసి చెప్పలేదు. మీరైనా ధైర్యం చేసి చెప్పలేకపోయారా? చాలాసార్లు చెప్పాను, కానీ నువ్వే అర్థం చేసుకోలేదు. ఇండైరెక్ట్గా చెబితే నాకు ఎలా అర్థమవుతుంది? ఒకవేళ అర్థమైనా ఏం చెప్పాలి? సర్లే, అదంతా ఇప్పుడు ఎందుకు, కానీ నాకు నీ నుండి దూరంగా ఉండడం అస్సలు ఇష్టం లేదు అంటూనే ఆమెను అల్లుకుపోయాడు. సరే, కానీ అసలు మనం విచిత్రంగా కలిసాం కదా అనింది వర్ష. అవును, నువ్వు బాధపడుతుంటే ఏమైందని డాడీ వాళ్ళ ఫ్రెండ్ నిన్ను అడగడం, నీకు డబ్బు అవసరం ఉందని అతనికి చెప్పడం, నువ్వు నా దగ్గరికి రావడం అనగానే ఎవరో తెలియకుండానే మీరు నాతో గడిపారా అని అనుమానంగా చూసింది. నువ్వు తెలియకుండా ఎందుకు గడుపుతాను? అంత కరువులో ఉన్నానా ఏంటి అన్నాడు. అంటే మీకు నేను ముందే తెలుసా అని తెగ ఆశ్చర్యంగా చూసింది. అవును, నువ్వు మాల్లో పనిచేసినప్పుడు నేను చూశాను. ఇక నీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని అంకుల్ని పంపించాను. అప్పుడు నీ మీద కోరిక మాత్రమే ఉంది. సో ఒక రాత్రి నీతో గడిపితే చాలు అనుకున్నాను. కానీ ఆ రాత్రి గడిపాకే తెలిసింది నీతో లైఫ్ లాంగ్ గడపాలని. ఇక మాటలు మానేసి నా ఆకలి తీర్చావా అని గోమిగా అడుగుతుంటే భర్తని అల్లుకుపోయింది. ఇక ఇద్దరి మధ్య మాటలు కరువయ్యి ఒకరి కౌగిల్లో ఒకరు తాపం తీర్చుకునే పనిలో పడ్డారు.